నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది నా ప్రపంచ పరిచయం యూట్యూబ్ ఛానల్. చూడండి, మనతో ఇలా కొన్ని ఆకుకూరలు కూరగాయలు వచ్చినాయి. ఇది కాంపౌండ్లా కొంచెం చామకూర అయితే తీసుకుంటున్నా. పైన వంకాయలు ఉన్నాయి, ఇంకా చిక్కుడుకాయ ఉంది, ఆ తర్వాత తీసుకుందాము. చూడండి, ఫస్ట్ ఇప్పుడు ఇది తీసుకుంటున్నా. ఇది కాంపౌండ్లో చూడండి, ఇట్లా సిమెంట్ కుండీలు పెట్టుకొని నేను ఇట్లా పూల మొక్కలు ఇట్లా పెట్టుకుందాం అనుకున్నా. ఇది శామదుంప పడ్డది, పడి ఎంత పెద్దగా అయినాయి చూడండి శామాకులు. చూడండి, ఇస్తారాకులకైనాయి. కొన్ని ముదిరిపోయినాయి కూడా, నాకు మంచిగా అనిపించి తెంపలేదు అన్నట్లు. ఇక ఇవి ముదిరిపోయినాయి, ఇంకా మనకు వాడుకునికి కూడా రాదు. కానీ ఇది చూడండి, ఇక్కడైతే ఇవి లేతగా ఉన్నాయి అన్నట్లు, మంచిగా ఉన్నాయి. ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయి. తెంపుతున్నా చూడండి. తెంపుందా నాన్న? తెంపుందా? మళ్ళీ తెంపితే కూడా మళ్ళీ గుంపులాగా వస్తాయి అన్నట్లు. పట్టుకో, బాగున్నాయా? ముదిరినే తీసేద్దాము, లేత లేత వేసుకుంటే అయిపోతుందని తీస్తున్నా. ఎంత పెద్దగా ఉన్నాయి కదా నాన్న, చూడండి. నేను పెట్టనే లేదు, అది చామదుంపలు నేను పైన పెట్టింది అన్నట్లు. ఆ మట్టి పైకి కిందికి మారుస్తా కదా, ఆ మట్టిలో వచ్చినట్లుంది. పడి ఎట్లా ఎంత మంచిగా అయింది చూడండి. నీళ్ళు కిందనే కదా, నీళ్ళు ఎక్కువ పోస్తాం అన్నట్లు, అందుకోసము ఇట్లా అయినాయి. పట్టుకో, ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో. చూడండి, ఇవి మనం అన్నీ తెంపుకున్నామంటే మళ్ళీ చిగుళ్ళు అనేది మంచిగా వస్తాయి. మొత్తం తెంపేసాను చూడండి ఎట్లయింది. మళ్ళీ ఇవి ఇట్లా చిగుర్లు అనేది మంచిగా వస్తాయి అన్నట్లు. ఇక్కడ మొత్తం చామంతి మొక్కలు పెట్టుకున్నా చూడండి. ఒకటి ఎండిపోయింది, ఇది కూడా తీసేద్దాము. ఇక్కడ మేము బచ్చల చెట్టు పెట్టుకున్నా కానీ ఎంత పుచ్చ వస్తుంది ఎందుకు మళ్ళా. ఇంకా పూల చెట్లు ఇవన్నీ ఇక్కడ ఇట్లా పెట్టుకున్నా. ఇంకా శామకూర అయితే తెంపుకున్నాం కదా, శామకూర తెంపుకున్నాము. ఇంకా పైన పోయి కొన్ని కూరగాయలు కూడా వచ్చినాయి, తీసుకుందాం. చూడండి, కంపౌండ్లో అయితే కొంచెం శామకూర వెళ్ళింది తెంపుకొచ్చిన. పక్కల తోట ఉంది కదా, కొన్ని వంకాయలు అయితే వచ్చినాయి, 4 వంకాయలు వచ్చినాయి. ఇంకా అదేం వీడియో తీయలేదు. చామకూర పెట్టుకొని మనం తోటలో చూడండి వంకాయలు ఎట్లా వచ్చినాయి చూడండి. ఇవి సార్కల వంకాయలు, ఇవి తెల్ల సార్కలు ఉన్నాయి ఇట్లా. చూడండి, వంకాయలు అయితే మంచిగా వచ్చినాయి. చూడండి ఎంత బాగున్నాయి చూడండి. రెండోసారి తెంపడం ఇది నేను. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, తెల్ల వంకాయలు నల్ల వంకాయలు రెండు కలిపి ఉన్నాయి అన్నట్లు. ఇంకో కుండీలో తెల్ల వంకాయలు ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కదా. ఇంకా ఆడ కింద పక్కలో పెట్టినా కానీ అక్కడ స్టార్ట్ కాలేదు, ఇక్కడైతే అవుతున్నాయి. ఇంకా ఇవి చిన్నగా ఉన్నాయి, తర్వాత తెంపుకుంటా. ఇంకా ఉన్నాయి కానీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ తెల్ల వంకాయ చెట్లు పెట్టుకున్నా. ఇవి తెల్ల వంకాయలు.
ఇవి అవి కలిపి వండుతాను నేను. ఇంకా కొన్ని కొన్ని వెళ్తాయి కదా, అట్లా చేస్తాను నేను. ఇక్కడ చూడండి, వంకాయలు అయితే ఇన్ని వచ్చినాయి, ఎంత బాగున్నాయి చూడండి. కొన్ని దొండకాయలు ఉన్నాయి, తీసుకుందాం అట్లనే. ఏంది నాన్న?
P.
పోదాం నాన్న, పోదాం నాన్న. ఇది చూడండి, దొండకాయలు ఎంత మంచిగా వస్తున్నాయి చూడండి, బాగున్నాయి కదా నాన్న.
M.
మనం ఇట్లా రకరకాల కూరగాయలు వేసుకోవచ్చు మంచిగా మిద్దె పైన. మనకి టైం ఉన్నప్పుడు వచ్చి చేసుకోవచ్చు అన్నట్లు. చూడండి, షాప్కి పోయి తెచ్చుకోకుండా మనం మిద్దె పైకి వచ్చి తెంపుకొని పోయి వండుకోవచ్చు అన్నట్లు మంచిగా. చూడండి, దొండకాయలు ఎంత బాగా వస్తున్నాయి. నేను వంకాయలు దొండకాయలు కొన్ని కొన్ని వస్తే రెండు కలిపి కూడా వండుతా.
M.
నాన్న
M.
చెప్పు.
M.
ఏం తల్లి?
M.
టమాటాలా?
M.
టమాటాలు ఉన్నాయా? తెంపుతా నాన్న, అవతలకి ఉన్నట్టున్నాయి కానీ అవతల సైడ్ పోవాలి. టమాటాలు కచ్చిగా ఉన్నాయమ్మా అవి. ఇంకా టమాటాలు మనతో ఎక్కువ రాలేవు నాన్న.
M.
టమాటాలు చూడండి, ఏడ ఉన్నాయి చెప్పు, చూపి.
M.
చూడండి, టమాటాలు తెంపాలంట, సంతోష్ చూపిస్తున్నాడు.
M. M.
కచ్చిగా ఉన్నాయి నాన్న ఇవి, కచ్చిగా ఉన్నాయి. ఇంకా పండ్లు అయినాక తెంపుకుందాము సరేనా. ఇవన్నీ ఇంకా బెండకాయలు అయితే మొన్ననే తెంపుకున్నా, ఇంకా వచ్చినాయి వచ్చినాయి తెంపుకోవాలి. ఇవి పట్టుకుంటావా? కత్తెర ఉందా నీ చేతిలో? సరే కూసో కూసో, ఏమొద్దులే ఏమొద్దులే. చూడండి, ఇదైతే ముదిరిందని విత్తనాలకు ఇడిచిపెట్టిన. ఇక్కడైతే మిరప చెట్టు, దొండ చెట్టు ఇంకోటి ఉంది కదా, దీనికి దొండకాయలనే తీసుకుందాము. ఇక్కడ చూడండి, ఇది ఇంకో చెట్టు చిన్నగా ఉంది. ఇది చూడండి, చిన్నగా పందిరి వేసుకున్నా నయం, మంచిగా ఇది కూడా మంచిగా వస్తున్నాయి కాయలు అయితే. ఏదో మనం ఇట్లా చేసి ఇచ్చి పెడితే చాలా మంచిగా కాత పూత అన్నీ వస్తుంటాయి చూడండి. నీళ్ళు వస్తుంటే మనం చేసే పని మనం చేస్తే అవి చేసేటివి అవి ఇస్తాయి అన్నట్లు. దీంట్లో కూడా కొన్ని దొండకాయలు వచ్చినాయి, కొన్ని వంకాయలు వచ్చినాయి. నాన్న నువ్వు వీడినే కూర్చో సరేనా. నీకంటే బెండకాయలు ఏం లేవు ఇంకా. కానీ చూడండి టమాటాకాయలు చూడండి, నిండుగా మంచిగా పట్టినాయి చూడండి. ఇంకా మనం కొంచెం లేట్గా పెట్టుకున్నందుకు పండ్లు అయితే ఇంకా కాలేవు. అక్కడ చెర్రీ టమాటాలు అయితే పండ్లు అయికొచ్చినాయి, కానీ ఇవి పచ్చికాయలే ఉన్నాయి ఇంకా. నాన్న కొంచెం చిక్కుడుకాయ వస్తుంది తెంపుతాను నేను, కూర్చో నువ్వు సరేనా.
M.
చూడండి కొంచెం చిక్కుడుకాయ అయితే తెంపుకున్నాము, ఇంకా అయిపోకొచ్చింది చిక్కుడుకాయ కూడా.
ఇది హైబ్రిడ్ కాయ కదా, 3 సార్లు తెంపినా ఇది 4వ సారి అన్నట్లు. ఇంకా పూత ఉంది కానీ ఏమో మళ్ళీ ఏమవుతుందో కాదో. మన నాటుది అయితేనేమో అయితేనే ఉంటుంది అన్నట్లు. చూడండి చిక్కుడుకాయలు ఎంత బాగా వస్తున్నాయి. నాన్న ఏమైంది తల్లి? చూడండి చిక్కుడుకాయలు అయితే కొన్ని వచ్చినాయి. ఇంకొకటి 2 బీరకాయలు వచ్చినాయి, తీసుకున్నాము. నాన్న నువ్వు నాన్నే కూర్చో. ఇక్కడ చూడండి బీరకాయలు అక్కడ చిన్నగా ఉన్నాయి, అక్కడ కూడా ఉన్నాయి కానీ చిన్నగా ఉన్నాయి. ఇక్కడ 2 అయితే ఉన్నాయి, తెంపుతున్నా. కొన్ని ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది, ఎందుకంటే నేను 2 చెట్లు వేసిన కాబట్టి కొన్ని కొన్ని వస్తున్నాయి. చూడండి 2 బీరకాయలు అయితే వచ్చినాయి. ఇంకా అక్కడ ఉన్నాయి కాకరకాయలు. అవి చూడండి ఇట్లా ఎలా పడ్డాయి చూడండి. బీరకాయ చూడండి ఎంత బాగా అయిందడ. అక్కడ చెర్రీ టమాటాలు కూడా వచ్చినాయి చూడండి. చూడండి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి టమాటాలు, చెర్రీ టమాటాలు చూడండి ఎంత బాగా అయినాయి. వచ్చినాయి, తెంపుకుందాము. నాకైతే ఫస్ట్ టైం ఇప్పుడు తెంపడము చెర్రీ టమాటా. మన నాటు టమాటా అంటే పెట్టుకున్నా కానీ ఇది ఇప్పుడే నేను ఆ తోటలో పండించేది. చూడండి ఎంత బాగున్నాయి చూడండి, టేస్ట్ అయితే భలే ఉంటాయి. ఇంకా ఆ చెట్లు అయితే ఎక్కువ పెట్టుకున్నా నేను, అవి ఇంకా వస్తాయి తర్వాత తర్వాత ఇంకా ఎక్కువ తెంపుకుందాము. సరే అండి, కొంచెం పొన్నగంటి కూర ఉంది తీసుకుందాం ఇప్పుడు. చూడండి పొన్నగంటి కూర ఇది కట్ చేస్తుంటే వస్తూనే ఉంది. ఇంకా మనం కట్ చేస్తేనే బాగా అన్నట్టు, ఇది కట్ చేస్తుంటేనే మంచిగా వస్తుంది. మనం ఇట్లా ఇడిచిపెట్టినామంటే అట్లనే ఉంటుంది అది. అది వారమే అయింది చూడండి కట్ చేసి, వర్షాలు పడుతున్నాయి కదా, మంచిగా మంచిగా వస్తుంది. ఇది నేను ఆడేయడం మొలిస్తే కుండీలలో మొలిస్తే తీసుకున్నా. ఇది తెల్లగలజేరు చూడండి, ఇది కూడా వేసుకోవచ్చు మనము. ఇది కూడా తీసుకుంటా నేను.
చూడండి, ఇట్లా మనకు ఆకుకూరలు కూరగాయలు ఎంత బాగా వస్తున్నాయి చూడండి. కూర్చోనా నన్ను కూర్చో, వస్తున్నా నేను ఇంకా, సరేనా? నీ దగ్గరికే వస్తున్నాను ఇంకా. చూడండి పొన్నగంటి కూర ఎంత బాగా వస్తుంది చూడండి. ఇది గాలి సరిగా కొడతలేదు, చిక్కుడు చెట్టు ఉంది కాబట్టి గాలి సరిగా వస్తలేదు. ఈ చిక్కుడు చెట్టు ఇక తీసేస్తా, తీసేస్తే ఇంక మంచిగా అవుతుంది ఇది. ఇంక అన్నీ ఇన్నే అవన్నీ కదా దగ్గర దగ్గర పెట్టుకున్నాం, ఎందుకంటే కట్టెలు పెట్టుకున్నాం కదా, లైన్గా పెట్టుకున్నందుకు ఇంకా సరిపోతలేదు అన్నట్లు. చూడండి చిక్కుడు చెట్టు అయితే తీసేస్తాను నేను, వేరేతో పెట్టేస్తే తర్వాత. పొన్నగంటి కూర చూడండి, చూడండి చూపిస్తా. శామకూర అయితే ఇంత వచ్చింది, ఎంత చూడండి వాడిపోయి చూడండి, ఇప్పుడే తెంపుకొస్తూనే ఉన్నా వాడిపోతుంది. అందుకే అంటారు శామకూర లాగా ఉన్నారని. ఎంత చూడండి ఇట్లాగా ఇట్లా వాడిపోతుంది చూడండి. ఇంత శామకూర వచ్చింది, ఇంత పొన్నగంటి కూర వచ్చింది, ఇంకా కొన్ని వంకాయలు, కొంచెం చిక్కుడుకాయ, 2 బీరకాయలు వచ్చినాయి, కొన్ని దొండకాయలు వచ్చినాయండి. చూసారు కదా కూరగాయలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్తున్నాను. సరేనండి, బాయ్.